Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపు ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు, దాదాపు 36 లక్షల మంది ప్రజలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా ఈ నెల 30వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఆయన కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఏంటి, ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఎవరికి కొత్త రేషన్ కార్డులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆయన ఈ సంక్రాంతి కానుకగానే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని నిర్ణయం అయితే తీసుకున్నారు మొన్న జరిగిన అసెంబ్లీలో. ఇక ఈ నెల 30వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క రేషన్ కార్డుల అంశాన్ని పరిశీలించి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక జనవరి 2 లేదా 3వ తారీఖుల నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి అర్హత ఉన్న వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి కానుకగా పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.